నమస్కారం. ఈరోజు జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు డైనమిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యువతకు మండల్ మరియు జిల్లా లెవెల్లో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంపీపీ పడిగల మానసరాజు గారికి, గౌరవనీయులు తంగళ్లపల్లి ఎస్ఐ వెంకటేశ్వర సార్ గారికి, అదేవిధంగా జిల్లాల నేరల సింగిల్ విండో చైర్మన్ భాస్కర్ గారికి, జిల్లాల ఉప సర్పంచ్ గారికి, అదేవిధంగా Sircilla single window vice chairman Ramanareddy గారికి, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ గారికి, కందుకూరి రామగౌడ్ గారికి, శోభక్క గారికి, మరి గ్రామంలోని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక చక్కటి కార్యక్రమం ఇది. సంక్రాంతి పండుగలో ప్రతి సంవత్సరం జిల్లాల గ్రామంలో జరుగుతూ ఉంటాయి. ఈరోజు డైనమిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగడం చాలా శుభ సందర్భం. యువకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆటల ద్వారా
ఒక్క 10 నిమిషాలు
ఏం చేస్తున్నా యువకులు విద్యలో కాదు, అదేవిధంగా ఆటపాటల్లో కూడా రాణించాలి. ఇదొక శారీరకంగా అదే మానసికంగా ఉల్లాసంగా కలిగించే కార్యక్రమం కాబట్టి గ్రామంలోని అందరూ యువకులు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎలాంటి ఓటమి గెలుపు అనేది ఒక రకంగా తీసుకోవాలి. గెలిచిన వాళ్ళు అదేవిధంగా ఓడిపోయిన వారికి ఇబ్బంది కలగకుండా మనందరూ ఈ యొక్క ఫ్రెండ్లీ మ్యాచ్గా తీసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా డైనమిక్ ఫౌండేషన్, అదేవిధంగా రమేష్ అన్న గారికి, దుబ్బాక రమేష్ అన్న గారికి, సీని గారికి, మరి ఆర్గనైజర్లకి, శ్రీధర్ రెడ్డికి, ఇంకా విజయ్, అదేవిధంగా శ్రీకాంత్, ప్రతి ఒక్కరికి మంచిగా ఆర్గనైజ్ చేసి మన గ్రామం నుంచి వాళ్ళకి వచ్చినందుకు అందరికీ అవకాశం ఇచ్చి ఎక్కడ గొడవలు కాకుండా వారికి మన గ్రామం నుంచి మంచి గౌరవం ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాను. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీపీ గారిని మాట్లాడుతున్నది తెలుసు.
వాళ్ళిద్దరికి వీడియో తీస్తారు.
ఈరోజు తంగళ్లపల్లి మండలం జిల్లెల్ల గ్రామంలోని డైనమిక్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరి స్పోర్ట్స్ అంటే వాలీబాల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన తంగళ్లపల్లి ఎస్ఐ వెంకటేశ్వర్లు గారు, స్థానిక సర్పంచ్ అన్న మదన్న గారు, మరియు నేరెళ్ళ సొసైటీ చైర్మన్ అన్న భాస్కర్ అన్న గారు, ఉప సర్పంచ్ సతీష్ అన్న గారు, వార్డు సభ్యులు మరియు సిరిసిల్ల ప్యాక్స్ వైస్ చైర్మన్ అన్న రమణారెడ్డి గారు, మరియు రామగౌడు గారు, మా జిల్లాల గ్రామ పెద్దలందరికీ, యువతకి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి స్పోర్ట్స్ అన్నది మరి మానసిక ఉల్లాసానికి ఉత్సాహానికి ఎంతో దోహదపడుతుందని తెలియజేస్తూ, మరి ఈ క్రీడలు అనేది ప్రతి సంవత్సరం మరి సంక్రాంతి అనగానే క్రీడలు మరి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. మరి అటువంటి క్రీడలు ప్రోత్సహించడానికి కూడా మన తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేసింది. అందులోనే మరి గౌరవ మాజీ మంత్రివర్యులు BRS working president KT Ramarao గారు, స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారు మరి ప్రతి గ్రామానికి ఒక క్రీడా ప్రాంగణం ఉండాలని, ప్రతి గ్రామ పంచాయతీకి మరి క్రీడా కిట్టును కూడా ఇవ్వాలని చెప్పి ఆ రోజు మరి ప్రతి గ్రామానికి క్రీడా ప్రాంగణం, మరి ప్రతి గ్రామ పంచాయతీ తరపున క్రికెట్ కిట్ అంటే క్రీడకు సంబంధించినటువంటి కిట్టు మరి ఒక 15 రకాలకు సంబంధించినటువంటి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కిట్టును కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే స్ఫూర్తితోని ఇక్కడ మీరు ఆడుతున్నారు. మరి అదే స్ఫూర్తి మీ క్రీడలు ప్రోత్సహించడానికి ప్రభుత్వము ఇటు మీ యువత మరి క్రీడల్లో అన్ని రంగాలలో రాణించాలి. మరి ఇక్కడ ఆడుతున్న వాళ్ళు మరి ఏదో ఇక్కడ పండగకి ఆడుతున్నాం అనేది కాకుండా రేపు జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ మరి ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా గేమ్స్లో మీరు విజయాలు సాధించాలని, మరి జిల్లాల గ్రామం నుండి మరి మన దేశాయిపల్లి టీము, ఇంకొకటి వంతడుపుల ఆ గ్రామం నుండి ఫస్ట్ సెకండ్ ఆడుతున్నారు కాబట్టి మీరు ప్రత్యేకమైన విజయాలు సాధించాలి. మన తంగళ్లపల్లి మండలం నుండి మరి స్పోర్ట్స్లో ఎవరైతే విజయం సాధిస్తారో అది మన జిల్లాల గ్రామం నుండి, దేశాయిపల్లి గ్రామం నుండి అని గర్వంగా చెప్పుకునే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చే మమ్మల్ని ఆహ్వానించినటువంటి దుబ్బాక రమేష్ అన్న గారు, మరి ఇక్కడ ఉన్న మా జిల్లాల గ్రామ సర్పంచ్ గారు, మా జిల్లాల గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తమ్ముడు అందరూ ఇటు రారు, ముందర రారు, ముఖ్య అతిథులు ఉన్నారు కదా, పోయిన తర్వాత మీరు స్టార్ట్ చేస్తున్నారట. ఈ కార్యక్రమం ఉద్దేశించి గౌరవనీయులు ముఖ్య అతిథి చేసినటువంటి తంగళ్లపల్లి ఎస్ఐ గారు రెండు విషయాలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాం. అందరు తమ్ముళ్ళు ఒకసారి ఇటు రండి, తర్వాత స్టార్ట్. అన్న ఇటు రారే ముందరికి అన్న ఇటు.
అట్లా అయితే వీడియో గిట్ట.
తంగళ్ళపల్లి మండలంలో ఈ యొక్క జిల్లాల గ్రామయందు డైనమిక్ ఫౌండేషన్ తరపు నుంచి ఈ యొక్క వాలీబాల్ క్రీడోత్సవము నిర్వహిస్తున్నటువంటి వారికి ముందస్తుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి అయిన మన మండల ఎంపీపీ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మరియు ఈ స్పోర్ట్స్ ఆడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క క్రీడోత్సవం అనేది మన రోజువారీ భాగంలో డైలీ మనం ఏదో ఒక రోజు కనీసం కొంత సమయాన్నైనా మనం ఏదో ఒక క్రీడని కంపల్సరిగా ప్రతి ఒక్క యూత్ ఇది ఒక ఎయిమ్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం శారీరక దృఢత్వానికి మానసిక విలాసానికి రెండింటి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనకు తెలియకుండా ఎంతో శక్తిని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క యూత్ కూడా ఈ క్రీడోత్సవం అనేది చేసుకోవాలా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకి ఫోన్లు వచ్చి ఎక్కువ క్రీడలు ఆడుతున్నాం, కానీ ఆ క్రీడల బదులు దానివల్ల ఆ క్రీడలు కనుక ఫోన్లో కనుక ఆడినట్లయితే మనం మానసికంగా ఇంకా కృంగిపోతాము, శారీరకంగా కృంగిపోతాం. కాబట్టి ఆ ఫోన్లు పక్కన పడడానికి రోజుకి హాఫ్ అన్ అవర్ 1 అవర్ కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ క్రీడలు అనేది కంపల్సరీగా ఆడాలి. ఆడితే మనకి చాలా దృఢత్వం ఉంటుంది. మా ఏ పని అయినా ఎంతో సామర్థ్యంగా చేయగలుగుతాము. చదువులో కానీ దేనిలో కానీ తెలివితేటలో కానీ అన్నింటిలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి క్రీడను కూడా మనం ప్రోత్సహించాలి. యూత్ మనం ఉన్నప్పుడు ఎవరైనా ఆడుతుంటే కొంతమంది ఎగతాళి చేస్తుంటారు, అరే ఏమొచ్చిందిరా అని చెప్పేసి. ఏమి రాకపోయినా కానీ మనల్ని మనం తట్టుకునే శక్తి మనకి ఆటోమేటిక్గా వస్తుంది. కొంతమంది ఏంటంటే నేషనల్ పోయినవా, స్టేట్ పోయినవా, ఏం సంపాదించినా అని అడుగుతారు కదా. అది కాదు కావాల్సింది. మన ఆత్మస్థైర్యం మనకి మంచిగా ఉండాలి. ఉండాలి అంటే మన బాడీ ఫిట్నెస్ మంచిగా లేకుంటే ఏమవుతుంది, ఈ ఫోన్లు చూసుకుంటుంటే 1 or 2 ఇయర్స్లోనే హాస్పిటల్కి తలకాయ నొప్పి అని, హెడేక్ అని, కళ్ళజోడని ఇలాంటివన్నీ వస్తాయి. దీనివల్ల ఏమొస్తాయి, రావాల్సిన ఏజ్ని ఇంకా పెంచుతూ మన దృఢత్వాన్ని ఎక్కువగా పెంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రీడలు అనేది కంపల్సరీగా ఆడాలని చెప్పేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ యొక్క ఆర్గనైజర్లు కూడా మీరు కూడా నెట్కి ఒక స్టిక్స్ ఒకటి యాడ్ చేయండి వాటికి, ఎందుకంటే లొల్లి అవుతుంది. ఈ లైన్ ఎంపైర్స్ కూడా కంపల్సరీ కరెక్ట్గా ఉండాలి. ఆ వాటర్ ప్రతి గేమ్కి బ్రేక్ ఇచ్చినప్పుడు కూడా వాటర్ కొట్టేటట్టు ఉండాలి. ఎందుకంటే ఎండ బాగుంది కాబట్టి ఆ డస్ట్ కూడా పడుతుంటుంది. కొద్దిగా వాటర్ ఒకటి మేనేజ్ చేయండి. కొద్దిగా ఆర్గనైజింగ్ ఎంత మంచిగా ఉంటే ఇక్కడ అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈ సక్సెస్ఫుల్ అంతా కూడా కారణం ఆర్గనైజర్సే. కాబట్టి ఫస్ట్ ఇది విన్ అయినా ఏదైనా కూడా గెలిచిన వాళ్ళది కాదు, మీదే ఇది. ఈ ఆట అనేది కూడా ఆర్గనైజర్స్ మంచిగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను మా తరపు నుంచి కూడా.
ఒకసారి శ్రీను పరిచయం చేయి. శ్రీకాంత్ సార్.
మా డైనమిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము పిలిచినటువంటి ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి తంగళ్లపల్లి మండల ఎంపీపీ శ్రీ పడిగల మానస రాజు గారికి, అదేవిధంగా మా యూత్కు ఆదర్శం dynamic leader, dynamic officer Shri Thangallapalli మండల ఎస్ఐ వెంకటేశ్వర సార్ గారికి, అదేవిధంగా మా గ్రామ సర్పంచ్ శ్రీ మాట్ల మధు గారికి, అదేవిధంగా కోఆపరేటివ్ చైర్మన్ శ్రీ కోడూరు భాస్కర్ గౌడ్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, జిల్లాలో ఉప సర్పంచ్ నల్ల శరత్చంద్ర రెడ్డి గారికి, ఏఎంసీ డైరెక్టర్ శ్రీ సత్య రోజా గారికి, అదేవిధంగా తాళ్లపల్లి శ్రీనివాస్ గారికి, మిగతా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లాల గ్రామ యువతకు, మిగతా పెద్దలందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ మా ఫౌండేషన్ తరఫున నిమ్మరసం, రాగి జావ అందించబడుతుంది.
మ్యాచ్.